అందంగా లేనా, అసలేం బాలేనా, నా మేకప్ బాలేదా? ఆ! మీరే చెప్పాలి. అవును. మేకప్ గురించే అడుగుతున్నాను. ఎందుకనుకుంటున్నారు? ఈరోజు రాధికతో సరదాగా అంటూ వచ్చినటువంటి స్పెషల్ గెస్ట్ ఎవరనుకుంటున్నారు? The great makeup artist గౌరవనీయులు Natraj Bhat గారితోటి స్పెషల్ లైవ్ షో చేస్తున్నాను. అంతేకాదు, ఒక్క రంగంలోనే నేనైతే ఇంటర్వ్యూ చేయడంలోనే నిష్ణాతురాలు అని మీ అందరికీ తెలుసు కదా! మరి వీరైతే బోల్డన్ని వచ్చి వీరికి ఒక రైటింగ్‌లోను, ఇంకా చెప్పాలంటే దర్శకత్వం చేయడంలోను, ఇంకా పెయింటింగ్ అయితే చూడ్డానికి నా రెండు కళ్ళు అసలు సరిపోలేదనుకోండి. అబ్బబ్బబ్బబ్బా! ఇంకా మీకు నేను మాట్లాడుతూ విసిగించనండి. వారినైతే నా షోలోకి పిలిచేసేసి మీకు పరిచయం చేయాలని ఉవ్విళ్ళూరుతున్నాను. మరి పిలిచేద్దామా? నమస్కారం అండి Natraj Bhat గారు.
నమస్కారం. Thank you.
ఎన్నాళ్ళో వేచి చూసినటువంటి శుభోదయం ఈరోజు నా షోలో రాధికతో సరదాగా ఇట్స్ యూటీవీలో వచ్చేసింది. మరి మీకెలా అనిపిస్తుంది? మన ప్రేక్షకులతోటి పంచుకోండి.
I feel very happy. చాలా సంతోషంగా ఉంది. ఒక మేకప్ ఆర్టిస్టే కాకుండా నేను డైరెక్షన్, ఫోటోగ్రఫీ, ఎన్నో రంగాల్లో నేను ఈ నా చిన్నతనం 18వ ఏట నుంచి ఈ రంగంలో ఉన్నాను. I feel very happy.
Yeah! మీ గురించి నేను తెలుసుకున్నది ఏందంటే, చాలా బోలెడంత జర్నీ విన్నాను. అలనాటి దూరదర్శన్‌లో మీరు చేసినటువంటి కృషి వలుడు అనేటువంటి పేరు కూడా ఉంది. ఎన్నో అవార్డులు వచ్చాయి మీకు. వాటన్నిటిని గురించి కూడా తెలుసుకునే ముందుగా నేను ఇంకో ప్రశ్న కూడా అడుగుతున్నాను మిమ్మల్ని. ఏంటంటే, అసలు ఈ మేకప్ మీద మీకు మక్కువ ఎలా చిన్నతనంలో ఎలా మొదలైంది?
అయితే చిన్నతనం అంటే మా నాన్నగారు డాక్టర్ సి గోపాలరాజ్ భట్. ఆయన first JJ school of Bombay painting దాంట్లో డిప్లొమా చేశారు.
హుహు.
చేసుకుంటూ ఫస్ట్ హైదరాబాద్లో మేకప్ ఆర్టిస్ట్ మా నాన్నగారు. భూపట్కర్ అని ఇంకో అతను ఉండేవాడు, బాబురావు అని ఒక అతను ఉండేవాడు. ఈ ముగ్గురే మా నాన్నగారు ఫస్ట్ పర్సన్ అన్నట్టు. ఎక్సలెంట్ మేకప్ చేసేవాడు. ఆయన ద్వారా నుంచి మా చిన్నతనం నుంచి మా ఫాదర్ని చూసుకుంటూ చూసుకుంటూ ఆయనతో వెళ్తూ డాన్స్ నేర్చుకున్నాను నేను. డాన్స్లో అంటే కథక్ నేర్చుకున్నాను, తబలా నేర్చుకున్నాను, percussion instruments also have learn from my father.
హుహు.
So డాన్స్లో ఏంటంటే I did my BA in Bharatanatyam.
హ్మ్.
తర్వాత దూరదర్శన్లో డాన్స్ బ్యాలేలు ఎన్నో చేశాను నేను. డ్రామా, డాన్స్, తప్పేవరు అని చెప్పి ఒక 2-3 ఎపిసోడ్స్ ఉండే దూరదర్శన్కు డ్రామాలు చేశాను, ఎన్నో చేశాను. దానికి నంది నాకు టోటల్గా I got 7 Nandi awards. First దానికి మువ్వ బేస్డ్ ఆన్ డాన్స్, దానికి 5 నందులు, తర్వాత దానికి రెండు నందులు వచ్చాయి నాకు.
ఇంకొక అవార్డు గురించి కూడా విన్నాను. రాజీవ్ రత్న అనేటువంటి అవార్డు
రాజీవ్ రత్న అనేది Raipur cultural association, Telugu association వాళ్ళు రీసెంట్లీ ఉగాదికి పురస్కారంలో నన్ను ఒక్కనే సెలెక్ట్ చేశారు.
Wow!
They have given me the best gift for me in my life. I never forget.
Sir, ఈ మేకప్ నేర్చుకోవాలి అన్నటువంటి కుతూహలం అయితే మీ ఫాదర్ నుంచి వచ్చిందని నాకైతే తెలిసిపోయింది. మన ప్రేక్షకులకు గూడాను.
Yes, correct.
మరి అయితే ఇంకా అక్కడి నుంచి స్కూల్‌లో నుంచి మీరేమన్నా కోర్సులేమన్నా చేశారా? అంటే ఎలా?
లేదు, ఏ కోర్స్ చేయలేదు. మా నాన్నగారే నాకు గురువు.
హుహు.
డాన్స్‌లో కానీ, పర్కషన్ ప్లేయర్‌లో కానీ, పెయింటింగ్‌లో కానీ మా నాన్నగారిని చూస్తూ నేను నేర్చుకున్నాను. కనీసం నేను ఒక 100 మందికి మేకప్ నేర్పించానండి.
వావ్!
నా స్టూడెంట్స్ సిటీలో ఇప్పుడు సినిమాల్లో కానీ, స్టేజ్ మీద కానివ్వండి, టీవీ సీరియల్స్ కానీ ఒక 100 మంది వరకు ఉన్నారండి.
సరే, ఇలా మక్కువ అనేది మేకప్ మీద స్టార్ట్ అయింది. అంటే ఇదే ఉద్యోగంగా కూడాను మీరు దూరదర్శన్‌లోకి కూడా వెళ్ళిపోయారని నాకు అర్థమైంది.
ఎస్.
ఎలా అది? అక్కడ జర్నీ ఎలా ఉంది?
నేను first 1975 I joined in Madras Doordarshan.
హుహు.
75లో జాయిన్ అయ్యాను. నేనేమనుకున్నానంటే నన్ను ఎవడు సెలెక్ట్ చేస్తాను, central government job.
హుహు.
Those days 1975 I got 1200 rupees salary.
అంటే మన శాంతి స్వరూప్ గారు వాళ్ళందరూ జర్నీ స్టార్ట్ అయినప్పుడు.
వాళ్ళందరికంటే ముందే నేను జాయిన్ అయ్యాను 75.
ఓహ్! Wow!
Senior most, I mean సౌత్లో నేను I can say the one word, టీవీలో నేనే సీనియర్ మోస్ట్.
హుహు.
నా తర్వాతే అందరు వచ్చారు, అందరు తర్వాతే వచ్చారు. అప్పట్లో ఈ మెటీరియల్ అంతా లేదు.
హ్మ్.
అప్పట్లో మిక్స్ చేసుకునేవాళ్ళు ఇంట్లోనే, నేను తయారు చేసుకున్నాను. మా నాన్నగారిని చూసి కలర్స్ అన్ని మిక్స్ చేసుకునేవాడిని. ఇప్పుడు వచ్చే సోకాళ్ళు వీళ్ళందరూ చేసే 28, 26 light Egyptian, dark Egyptian అప్పట్లో ఉండేవి.
హ్మ్.
అవన్నీ ఆ కలర్ కాంబినేషన్స్ అన్నీ నేనే మిక్స్ చేసుకునేవాడిని.
హుహు.
మిక్స్ చేసుకొని ప్రతి వాళ్ళకి నేర్పించాను. అప్పట్లో ఏంటంటే కలకత్తా మెటీరియల్ ఒకటే వచ్చేది. ఇప్పుడు సో మెనీ కంపెనీస్ ఇప్పుడు మీకు చేశారు కదా, అమ్మాయి చేసింది మేకప్, వాళ్ళకి ఏంటంటే latest material they got.
హ్మ్. సరిత.
Those days only England Max Factor ఒకటే ఉండేది.
హుహు.
మ్యాక్స్ ఫ్యాక్టర్ ఒకటి, అది రిచ్ పీపుల్కే అందుబాటులో ఉండేది. ఇండియా అంటే కలకత్తాదే, Calcutta material. Those days it cost 40 rupees, 30 rupees ఉండేది.
హ్మ్.
ఇప్పుడు అది 200కి అట్లా దొరుకుతుంది.
హ్మ్.
బట్ అది ఎట్లా ఉంటుందంటే మేకప్లో ఒక విషయం చెప్పాలంటే Indian material it will stay for 1 hour, whereas imported వేరే కంపెనీస్ అవన్నీ 4-5 గంటలు ఉంటాయి.
హ్మ్.
అది ఉంటుంది అన్నట్టు.
హ్మ్.
కాస్ట్లీ. ఇది 200 అయితే అది 5000 ఉంటుంది.
హ్మ్.
See the comparison.
హ్మ్.
Beauty parlour వాళ్ళు వాళ్ళ బడ్జెట్ని బట్టి వాళ్ళు చిన్న చిన్న మేకప్ మెటీరియల్తో చేసుకుంటూ వాళ్ళ వృత్తిని సాగిస్తారు.
సరే, ఇప్పుడు మెడ్రాస్‌లో ఉన్నటువంటి దూరదర్శన్‌లో మీరు జాబ్ అయితే స్టార్ట్ చేశారు.
ఎస్.
అక్కడి నుంచి మనకి తెలుగు దూరదర్శన్‌లోకి ఎలా వచ్చారు?
నేను నేను ట్రాన్స్ఫర్ అయ్యాను అక్కడి నుంచి, మద్రాస్ నుంచి.
ఓహ్!
అసలు జరిగింది ఏమిటంటే, నేను మద్రాస్లో ఉండగా నాకు సినిమాలో ఛాన్స్ వచ్చింది యాజ్ ఎ సెకండ్ హీరో. మా నాన్నగారికి అస్సలు ఇష్టం లేదు. కాస్త ఢిల్లీకి వెళ్ళి వద్దురా నీకు ఆ లైఫ్ వద్దు, సినిమా లైఫ్ వద్దు అని చెప్పి నన్ను ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేయించారు ఫాదర్.
అంటే అలాంటి పాసిబిలిటీస్ అప్పట్లో ఉన్నాయా మనకి?
నేను వచ్చేసాను. ఉంది, Possibility is there. మా నాన్నగారు 70, 80లో నాది హైదరాబాద్కు ట్రాన్స్ఫర్ చేయించారు. నేను వచ్చేసాను. మద్రాస్లో ఉన్నప్పుడు ఏంటంటే నేను I work under K Balachander గారు.
బాలచంద్ర గారి సినిమాలంటే నాకు
మరో చరిత్ర, నేను అందమైన అనుభవం కమల్ హాసన్, రజనీకాంత్ వాళ్ళ పీరియడ్లో నేను వర్క్ చేశాను. కె బాలచందర్ గారికి తెలుగులో సంతకం నేర్పించి నేను సంతకాన్ని నేర్పించింది natraj Bhat నేనే.
అవునా సార్?
ఆయన తెలుగు లెటర్స్ అన్నీ నేను చదివి ఆయనకు షార్ట్గా స్వీట్గా సమాధానం ఇచ్చేవాడిని. అక్కడ ఉన్న వాళ్ళు ఏంటంటే 4-5 సెంటెన్స్ రాసేవాళ్ళు, అది నచ్చలే. నచ్చకుండా ఏం చేశాడంటే, నువ్వు కాస్త ఈ లెటర్స్ని చూసుకుంటే రాసుకుంటే you felt very good, బాగా చేశాను, and also I give a chance అని చెప్పారు. మహానుభావుడు, is my guru, I never forgot him.
ఆయన సినిమాలు ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరండి.
ఎవరు ఉండరండి.
ఆయన సినిమాలే చూస్తాము ఎన్నో. సరే, అక్కడి నుంచి మీరు అయితే తమిళ ఇండస్ట్రీలో కూడా ఉన్నారు కాబట్టి కమల్ హాసన్ గారు వాళ్ళతో కూడా మీకు
కమల్ను ఫస్ట్ మీరు నమ్మరు, Kamal he was a Kamal Haasan గారు యాంకర్గా దూరదర్శన్లో ఫస్ట్ మేకప్ చేశాను నేను. బైక్ మీద వచ్చేవాడు, he was very smart guy. అప్పట్లో నేను పరిచయం అయ్యాను 2-3 సార్లు మేకప్. తనకు మేకప్ అవసరం లేదు, అంత ఫేర్గా స్మార్ట్గా ఉండేవాడు. బైక్ మీద వచ్చే ఫ్రెండ్షిప్ కూడా అయింది. సినిమా అందమైన అనుభవంలో ఆయనతో కూడా నేను వర్క్ చేశాను.
సరే, ఇలా మరి ఇండస్ట్రీతో కూడా మీకు చాలా దగ్గర సంబంధం బాగా ఉంది.
ఎస్.
మరి సినిమా ఇండస్ట్రీలోకి ఎప్పుడు ట్రై చేయలేదా?
ట్రై అంటే నేను more comfortable in Doordarshan because నేను రిటైర్డ్ అయినాక నాకు పెన్షన్ అంటూ ఒకటి వస్తుంది, మెడికల్ టర్మ్స్ అనేటివి ఉంటాయి అని చెప్పేసి now I'm being a government employee, now I'm enjoying with that. నేను 42 ఏళ్ళ దూరదర్శన్లో సర్వీసెస్ చేశాను, 42 years చేశాను కాబట్టి నాకు I feel happy still today. నేను ఫ్యాషన్ ఫోటోగ్రఫీ కూడా చేశానండి. నా సొంతంగా studio GR mini studio Bhat అంటే జిఆర్ మినీ స్టూడియో ద్వారా నేను Vasundhara Eenadu fashion and fashion column start చేసింది నేను స్టార్ట్ చేశాను. కనీసం ఒక 7-8 ఏళ్ళు ఈనాడుకు ఆర్టికల్ రాసేవాడిని నేను రెగ్యులర్గా.
నిజంగా మహానుభావులు రామోజీరావు గారు ఎక్కడున్నారు కానీ?
About yes, I met him, చాలాసార్లు కలిశాను. సార్ నాకు గిఫ్ట్ కూడా ఇచ్చారు, 2-3 సార్లు గిఫ్ట్ ఇచ్చారు సార్. తర్వాత ఆర్టికల్స్ ఫ్యాషన్ గురించి రాసేవాడిని. సీజనల్ ఎట్లా, ఏ సీజన్లో ఏ మేకప్ చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలి, ఏదేది స్కిన్కు టైప్స్ ఆఫ్ స్కిన్స్ ఇవన్నీ రాసి ఆయన ఏమన్నారంటే, వాళ్ళు వర్మ గారని ఉండేవారు వసుంధర పేజ్. సార్ ఏం చెప్పారు, నీకు టైం లేకు ఊరికనే కవర్లో అంటే కవర్లో గేట్ దగ్గర ఇచ్చేసి మేము రాసుకుంటాం అనేది. They have paid those days 750 rupees they have paid. Good amount he has given.